నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
పంపా ఆయకట్టుకు మహర్దశే ప్రభుత్వ విప్ యనమల దివ్య, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కృషి ఫలితంగా పంపా జలాశయ అభివృద్ధి పనులు వేగవంతమవుతున్నాయి. పంపా ఆయకట్టంతా తుని నియోజకవర్గ పరిధిలో ఉండడంతో ఎమ్మెల్యే యనమల దివ్య పంపాపై ఫోకస్ పెట్టారు. సీనియర్ నేత యనమల రాజేష్ సారథ్యంలో నిస్వార్థపరుడైన రైతు బాంధవుడు భైరవర్జుల రామచంద్రమూర్తి చందుకు ఆయకట్టు చైర్మన్గా ఎన్నుకున్న నీటి సంఘాల సారథులు ఎమ్మెల్యే యనమల దివ్య అండదండలతో పంపా ప్రాజెక్టు నిర్దేశించిన లక్ష్య సాధనలో ముందడుగు వేస్తున్నారు. ఇకపై రెండో పంటకు కూడా పుష్కలంగా సేద్యపు నీటిని సరఫరా చేయాలన్న ఎమ్మెల్యే యనమల ఆదేశాలకు అనుగుణంగా అభివృద్ధి పనులకు ఇవాళ శుభారంభం జరిగింది. ప్రాజెక్టు వద్ద ఇరవై ఐదు లక్షలతో నిర్మించే ఫ్లడ్ కంట్రోల్ రూముకు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలతో చేపట్టే అభివృద్ధి పనులకు Yanamala Rajesh, project chairman Bhairavarjula Chandu, vice chairman సుభద్రరావులతో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వెన్నా మురళి, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, కందా సతీష్, మల్లిపాముల సత్యబాబు, మాకినీడి నారాయణరావు, నాగం నాగబాబు, సోమల రమణ, జువ్వల దండు, సిద్ధారాంబాబు, కొయ్యా కేశవ్, పంపాయి శేషగిరిరావు, డిఈఈ సంతోష్ కుమార్, ఏఈ పద్మా తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన ఇరిగేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇది గతంలో ఎప్పుడూ లేకుండా ఈ ప్రాజెక్టు కట్టిన దగ్గర నుండి కూడా పంపా ప్రాజెక్టు ఎప్పుడూ కూడా జరగనటువంటి కార్యక్రమాలు ఈరోజు మన గౌరవ శాసనసభ్యురాలు యనమల దివ్య గారి ద్వారా, అలాగే మరి ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మన సత్యప్రభ గారి ద్వారా కూడా ఈ శాంక్షన్ చేయించడం ఎస్డిఎంఎఫ్ ఫండ్ ద్వారా మరి మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఇంచుమించుగా గేట్లకి రిపేర్ల నిమిత్తం ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇది ఎస్డిఎంఎఫ్ ఫండ్ ద్వారా కూడా ఇక్కడ మనకు ఫ్లడ్ కంట్రోల్ రూమ్ కింద ఏర్పా ఒకటి ఏర్పాటు చేయాలని ఈ పైన ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తోటి ఇది కూడా నిర్మించడం చేయడం జరిగింది. ఇది వాళ్ళ ఇద్దరు ఎమ్మెల్యేల యొక్క గ్రాంట్ ద్వారా వాళ్ళు సాధించి మనకి ఇవాళ రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఏర్పడడానికి కారకులయ్యారు. అలాగే మన ఈ గారు, అలాగే మరి ఇక్కడ ఉన్న లోకల్ ఇరిగేషన్ సిబ్బంది కూడా మనందరికీ సహకరించారు. చైర్మన్ గారు కూడా మంచి అనుభవజ్ఞుడు. అలాగే మనం ఈ రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని మనసారి కోరుకుంటున్నాం.
నా పేరు Seshagiri, executive engineer, irrigation department. State disaster manage funds కింద మన పంపా ప్రాజెక్ట్కి దాదాపుగా ఆరు దశాబ్దాల తర్వాత గేట్స్ రీప్లేస్మెంట్ కోసం మూడు పాయింట్ మూడు ఆరు కోట్లు, ఫ్లడ్ కంట్రోల్ రూమ్ కింద దాదాపు ఇరవై ఐదు లక్షలు అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారు. సో మన లోకల్ ఎమ్మెల్యేస్ అయిన యనమల దివ్య గారు, యనమల మామూలుగా సత్యప్రభ గారు ఇద్దరు సహకారంతో మేము ఈ పనులు శ్రీకారం చుట్టాము ఈరోజు. సో బిల్డింగ్ కోసం శంకుస్థాపన కార్యక్రమం ఇచ్చేసిన మన యనమల రాజేష్ గారు, ప్రాజెక్ట్ చైర్మన్ చందు గారు, శ్రీరామచంద్రమూర్తి గారు, మా స్టాఫ్, ఇతర డైరెక్టర్లు, నీటి సంఘం డైరెక్టర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. ఈ రోజు నుంచి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. త్వరలోనే ఈ రాబోయే రెండు మూడు నెలల్లో సివియర్గానే పనులు జరుగుతాయని మేము ఆశిస్తున్నాం. వేసవికాలం కాబట్టి రెండో పంట కూడా ఈ సంవత్సరం కుదులుకున్న రైతులందరూ త్యాగం చేశారు. దానికి పనులు మాత్రం పూర్తి చేస్తే మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పంపా ప్రాజెక్టు పైన ఉన్న పోలవరం ప్రాజెక్టు కూడా ఎక్విడేట్ కడుతున్నారు. దానివల్ల నీళ్లు తీయడం జరిగింది. నీళ్లు లేకుండా పోయింది ప్రాజెక్టులు ప్రస్తుతానికి. సో దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా గేట్లు కంప్లీట్ చేసి పూర్తి చేద్దామని మేము ఆశిస్తున్నాం.
సభా వేదిక మీద ఉన్న ఈ రాజేష్ గారికి, ఈ గారికి, అలాగే డిఈ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాజెక్టు ఆరు దశాబ్దాల క్రితం మొదలు ముందు నుంచి కూడా ఏ రకమైన రిపేర్లకి నోచుకోలేదు. ఇప్పుడు శాసనసభ్యురాలు యనమల దివ్య గారు, అలాగే సత్యప్రభ గారు పూనుకుని మా ప్రెసిడెంట్లు, చైర్మన్ మేము అడగగానే ఈ రిపేర్లన్నిటికీ ఆమోదముద్ర వేసి మాకు ఫండ్స్ రిలీజ్ చేశారు. దీని మూలంగా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ సంవత్సరం రెండో పంటకి ఇవ్వలేకపోయాం, కానీ వచ్చే సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం రెండో పంటకి ఇస్తామని సభాముఖంగా మేము చెప్తున్నాం. రైతులు ఎవరు కూడా దీని మీద ఏ రకమైన ఇది చే పెట్టుకోకుండా ఈ సంవత్సరం మాత్రం మాకు సహకరించినందుకు వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గేట్ల రిపేర్ కూడా త్వరితగతిన పూర్తి చేస్తానని ఈ గారు, ఎస్ఐ గారు కూడా మాట ఇచ్చారు. అలాగే దీని మీద పర్యవేక్షణ దివ్య గారు చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నందుకు ఆవిడకి హృదయపూర్వక నమస్కారాలు.